అందరూ నమస్తే అండి. చంద్రబాబు గారు గొప్ప విజన్ నాయకుడు, దానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒక సైబరాబాద్ అది ఆయన విజన్కి నిదర్శనం. కానీ ఆయన విజన్ ఈ మధ్య ఎక్కువ ట్రోలింగ్స్ గురవుతుంది. ఎందుకన్నానంటే ఈ మాట నేను, కూటమి ప్రభుత్వం రావటమే భారీ అంచనాలతో అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చక, ఆయన పద్ధతులు నచ్చక, ఆయన విధానాలు నచ్చక ఆయన్ని పదకొండు సీట్లకే పరిమితం చేసింది. అయితే ఏదైతే అంచనాలతో వచ్చారో అదే అంచనాలతో నిలబడదు నిలబడడం కష్టమే. ఎందుకనంటే రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో అవన్నీ జరిగే పని కాదు. దానిలో సగమన్నా నెరవేర్చగలగాలి. కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు చూసినా కూడా మూడు రోజులకు ఒకసారి వస్తారు, పీ ఫోర్ అంటారు, నాలుగు రోజులకు ఒకసారి వస్తారు, నదుల అనుసంధానం అంటారు. ఏమండి అసలు మరీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి two thousand forty seven two thousand forty seven twenty forty seven vision అనేసి అంటున్నారు కదా. ఎందుకండి ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా ఎందుకండి? ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్లలో ఏదైతే చేయగలుగుతారో అది చేస్తే బాగుంటుంది కదా. Vision two thousand twenty nine అంటే బాగుంటుంది కదా. అప్పుడు వాళ్ళు గెలిచిన దానికి ఒక సార్థకత ఉంటుంది. ఎప్పుడు రెండు వేల నలభై ఏడు నాటి కోసం అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అనే వీళ్ళు మొక్కలు నాటితే సరిపోతుందా అండి? అది అయ్యే పని కాదు కదా, కష్టం కదా. కానీ ఆయన ఎప్పుడు చూసినా కూడా vision twenty forty seven, vision twenty forty seven, vision twenty forty seven ఈ ఒక్క మాట తప్ప మరేం మాట్లాడట్లేదు. జనాలు కూడా ఏమైపోయారంటే విసిగిపోయారు ఆ విషయం మీద, బాగా విసిగిపోయారు. ఎప్పుడు చూసినా vision twenty forty seven vision twenty forty seven అంటే ఎవడు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితిలో లేడు ఇప్పుడు ప్రెసెంట్ యాజ్ ఆఫ్ now. ఎవడు కూడా యాక్సెప్ట్ చేయడు దాన్ని. ఆ చేసేదేదో ట్వంటీ నైన్టీన్ వరకు బొక్క బోర్లా పడ్డారు, చూశారు. ఆ చేసేదేదో అప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు కూడా కష్టమే కనిపిస్తుంది పరిస్థితి. ఎందుకంటే జనం పెట్టుకున్న అంచనాలకి వీళ్ళు చేస్తున్న ప్రచారాలకి ఏమాత్రం సంబంధం లేదు. Vision two thousand twenty nine అనుకొని ఒక ప్రణాళికతో ముందుకెళ్ళి కొంచెం అన్నా దాన్ని నెరవేర్చగలిగితే బాగుంటుంది. లేదు కాదు అనుకుంటే ట్వంటీ నైన్టీన్లో ఎలాగైతే బొక్క బోర్లా పడ్డారో అలాగే ఇక్కడ కూడా లాగిపెట్టి తంతారు. వైసీపీని ఎలా అయితే తన్నారో దాన్ని మించి దారుణంగా తంతారు.
అది చంద్రబాబు నాయుడు గారి విజను సరిగ్గా వాడితే రాష్ట్రానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉపయోగపడట్లేదని కాదు, కానీ కొన్ని కొన్ని అతిశయోక్తులు తగ్గించుకుంటే చాలా మంచిది. నదుల అనుసంధానం నదుల అనుసంధానం జరగాలంటే ఏం జరగాలి తెలుసా అండి? ఏమంటే తెలంగాణతో మనకున్న సమస్యలే ఇంతవరకు తేలలేదు. నదుల అనుసంధానం చేస్తాం, నదుల అనుసంధానం చేస్తామంటారు. కేంద్రంతో మాట్లాడేసామంటారు. కేంద్రంతో ఏం మాట్లాడారండి వీళ్ళు? జస్ట్ ఒక నివేదిక ఇచ్చారండి. ఏమని? ఎనభై ఒక్క వేల కోట్లు ఈ నదుల అనుసంధానం ప్రాజెక్టుకి అవుతుంది, ఈ బనకచర్ల ప్రాజెక్టుకి అని చెప్పేసి ఇచ్చారండి. ఎనభై ఒక్క వేల కోట్లు. ఇంకా డిపిఆర్ కూడా రెడీ అవ్వాల. గవర్నమెంట్ వచ్చి అప్పుడే సంవత్సరం అయిపో వస్తుంది. ఈ నాలుగేళ్ళలో ఏం అనుసంధానం చేస్తారండి? ఎందుకని జనాలకు పదే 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 చెప్పడం? దానివల్ల ఏమవుతుందనంటే చివరికి ఎన్నికల ముందు వచ్చి బాగా ట్రోలింగ్ అయిపోతారు, బాగా ఇబ్బంది పడతారు, ఎన్నికల మీద బాగా ప్రభావం చూపిస్తుంది అది. సో అతిశయోక్తులు మానేసి, అధిక ప్రచారాలు మానేసి, చేసేది చేసి మేము ఇది చేసాం అందుకని మాకు ఓటేయండి అని అడిగితే బాగుంటుంది. ధన్యవాదాలండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే, షేర్ చేసినట్లయితే మా ఇంకా సపోర్ట్గా ఉంటుంది. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి.